స్వామి చెప్పండి స్వామి.
కొండయ్య దిగంబర అవధూత కొండయ్య స్వామి జన్మదిన వేడుకల శుభ సందర్భంగా చివరి రోజు ఆరు ఆరు పనుల విభాగానికి పాల్గొన్నటువంటి ఎడ్ల జత యజమానులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ప్రాంగణం వద్ద స్టేజీ దగ్గర చీటీలు పేర్లు రాసుకుంటున్నాము. పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా ఎడ్ల జత యజమానులందరూ స్టేజ్ వద్దకు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలన్న, త్వరగా రండి. చెప్తావా నువ్వేమన్నా?
నేను చెప్పనులే.
అది రాంగ్, నేను పేర్లు రాసుకోవాలి.
ఏనా
లేకపోపోయినా
చూపించి ఇది కట్ చేసి పోదాం.
తుమ్మల నారాయణ చూపి.
చూపిద్దాం.
మెల్లిగా రాని, నువ్వు దారిలో మళ్ళీ అడ్డం పెడితే ఆడికి వస్తుంది అది.
నా ఏదైనా రెండు మంచి మాటలు చెప్తావా?
సందేశం చెప్పు,
జయా, పోయినసారి ట్రాక్టర్ కార్డు ఎంత రాయి అదే కదా ఓల్డ్కు ఇరవై ఏడు.
ఇరవై ఏడు బార్లు అనుకుంటా. ఇది ఆరు పళ్ళు నేను చెప్పి,
జయ గుండెల వాళ్ళంతా ఏం జయ ఎట్ట సారే నన్ను
ఆరు పళ్ళకి నేను చెప్పి.
అది గుండెకాయకి కవర్ వేసి కట్టుకునేట్టుగా చేసేవి లోపల.
ఓల్డ్ కేటగిరికి ఇరవై రూపాయలు అది కాదు, గుండె మామూలుది కాదు, వంద గుండెల్లో బతికించే గుండెలే కానీ అంత ఇది కాదు.
అది కథ.
దాని ట్రాక్టర్ కార్డు ఎవరిది పాతది?
ఎంత అన్నా?
ట్రాక్టర్ కార్డు ఎవరిది అంట అది పాతది? ఇరవై ఎన్ని బార్లు
మార్తల వెంకట సుబ్బారెడ్డి, రంగసాయిపల్లి అంట. ఇరవై ఏడు అనుకుంటానన్నా. ఆరు ఆరు పళ్ళు ఆరు పళ్ళు నేను చెప్పి అది తెలియదు, చెప్తా ఉండు.
ఓల్డ్ కేటగిరీ కొండయ్య స్వామిది.
పద పదహారు అనుకుంటా.